అండి, welcome to Anshu's mom vlogs. Welcome to one more vlog. యాక్చువల్గా ఈ వీడియోకి అయితే నేను ఇంట్రో ఇచ్చాను, but due to background noises తీసేసి నేనే చెప్తున్నాను అనమాట. సో మనం వచ్చేసి ఇప్పుడు Cubbon Park flower షోకి వెళ్తున్నాం. ప్రతి ఇయర్ డిసెంబర్ ఫస్ట్ వీక్లో జరుగుతుందండి ఈ ఫ్లవర్ షో. మాకు లాస్ట్ వీక్ సండే కుదరక ఈ వీక్ సండే పెట్టుకున్నాం అనమాట. So let's start today's video. So మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి ఇక్కడ ఆగాము. ఇది శ్రీ కృష్ణ గంగోత్రి అని సిగ్నేచర్ మాల్ ఆపోజిట్ ఉంటుంది. వడా సాంబార్ ఉంటుందండి, ఫస్ట్ క్లాస్ సూపర్ ఉంటుంది. దీనికోసమే ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బయట అయితే ప్లాన్ చేసుకున్నాము. సో అక్కడి నుంచి మళ్ళీ Cubbon Park అయితే మనం స్టార్ట్ అయిపోయాం. సో ఇదైతే MG road metro station అనమాట. అసలు ఇక్కడైతే వింటేజ్ కార్స్ది ఎగ్జిబిషన్ లాగా పెట్టేశారు స్ట్రైట్గా. సో నేను వచ్చేటప్పుడు మళ్ళీ వీడియో తీసుకుందాం అనుకున్నాను, కానీ వచ్చేటప్పుడు కుదరలేదండి. అసలు లేవు, అవన్నీ వెళ్ళిపోయినాయి. కానీ ఉండి అప్పుడే తీసుకుంటే బాగుండని ఒక ఇదైతే అనిపించింది నాకు. సో ఫైనల్గా దగ్గర దగ్గర మేము 9కి బయలుదేరితే 10:30 అయ్యింది మేము Cubbon Park వచ్చేసరికి. Because breakfast అవన్నీ చేసి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. సో ఇక్కడైతే అడల్ట్స్కి వచ్చేసి 30 rupees entry fee per person. తర్వాత కిడ్స్కి వచ్చేసి 10 rupees, up to 12 age limit ఉన్న వాళ్ళ వరకు 10 రూపీస్ అనమాట. సో ఆ తర్వాత మేము లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం స్టాల్స్ అన్నీ ఉన్నాయి. మాకేం ట్రై చేయబుద్ధి కాలేదు, కానీ ఇక్కడ ఎలక్కాయ జ్యూస్ ఒకటి దొరికిందండి. సరే ఇప్పుడు దాకా ట్రై చేయలేదు, ఏదో కొత్తగా ఉంది అని ట్రై చేసాం, అస్సలు నోట్లో పెట్టుకోలేకపోయాం అనమాట. తర్వాత ఈ స్పాంజెస్ అమ్ముతున్నారనమాట వెట్వి. అసలు నాకు చాలా బాగా అనిపించి నేను ఒకటి పర్చేస్ చేశాను అది. సో దాని తర్వాత ముందు స్టాల్స్ చూసుకుంటా ముందుకెళ్ళిపోతూ ఉన్నాము. వెళ్తూ ఉండేసరికి ఫ్లవర్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉందండి. నా ఎక్స్పీరియన్స్ వచ్చేసి మళ్ళీ లాస్ట్లో చెప్తాను.
సో చూస్తున్నారు కదా అండి, యానిమల్స్ని, వెరైటీ వెరైటీ ఆఫ్ యానిమల్స్ని పూలతో, కూరగాయలతో ఎంత బాగా డెకరేట్ చేశారంటే అంత బాగా డెకరేట్ చేశారు. ఈ ఫ్లవర్ షో అంతట్లో హైలైట్ ఏదైనా ఉందంటే అది ఇది, ప్లస్ రథం డెకరేషన్ చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ 5 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ వచ్చినాయి. ఇక్కడ రథం డెకరేషన్ అయితే ఇవి హైలైట్ అని చెప్పొచ్చు. తర్వాత మేము వెళ్ళి మా ఫ్యామిలీ టైం స్పెండ్ చేసాం కాసేపు అక్కడ కూర్చొని పార్క్లో. సో అంశు కోసం అంతా సపరేట్గా తెచ్చానమాట, బెడ్షీట్ అవన్నీ. దాని తర్వాత ఇక్కడ ఫ్లవర్ షోలోనే ఫ్లవర్స్ పర్చేస్ చేస్తున్నారు. సో ఇది ఇక్కడ జస్ట్ పెద్ద ప్రైజెస్ ఏం లేదండి, 20, 25, 30, 35 రూపీస్, ఈ 4 ప్రైజెస్లోనే వెళ్తున్నాయి ఏవైనా. నేనైతే ఒక ప్లాన్ తీసుకున్నాను. సో దాని తర్వాత వెళ్ళి ఫుడ్ స్టాల్కి వెళ్ళామన్నమాట. అంశుకి ఐస్ క్రీమ్ కావాలంటే వెళ్ళాము, కాసేపు వెళ్ళి తిరిగేసాము. మాకేం ఆకలి కాలేదు, because breakfast హెవీగా చేసేసాము మేము. సో చూసారు కదండి, ఇదే Cubbon park flower show. Rush అయితే చాలా హెవీగా ఉంది లాస్ట్ డే కాబట్టి. సో నాకు సాధ్యమైనంత వరకు అయితే కవర్ చేయడానికి ట్రై చేశాను. Please do like, share.